Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం విజయవాడలోని గొల్లపూడి వన్ సెంటర్లో ఉన్న ఓపెన్ హబ్ రెస్టారెంట్ అన్న హోటల్కి వెళ్ళి టిఫిన్ అయితే ఆస్వాదించబోతున్నాం అనమాట. ఇక్కడ మనం రాగానే ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో వైట్ బోర్డు మీద ఈరోజు స్పెషల్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా ఇక్కడ రాసి పెడతారనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి టిఫిన్కి సంబంధించిన హోటల్ అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఇది రెస్టారెంట్ అనమాట. కావాలంటే ఇక్కడ కూడా టిఫిన్ చేయొచ్చు. కాకపోతే ఈరోజు తుఫాన్ అని చెప్పి ప్రకటించి అన్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది.
అందుకనే రెస్టారెంట్ అంతా దాదాపుగా క్లోజ్ చేయడానికి సిద్ధమవుతున్నారనమాట. సో మేము వెళ్ళాం. అందుకనే మేము ఇట్లా చెప్తే స్పెషల్గా మాకు టిఫిన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. పైన రెస్టారెంట్ కూడా అందుకనే మనకి ఇక్కడ ఖాళీగా కనిపిస్తుంది. లేకపోతే కనుక జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. పర్టికులర్గా ఇక్కడ లోకల్ పీపుల్, హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు చాలామంది అయితే ఇక్కడ టిఫిన్ లేకపోతే భోజనం కోసం వస్తూ ఉంటారంట. సో చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇట్లాగా చక్కగా ఈ టిఫిన్ ఆస్వాదించడానికి మంచి ఎన్విరాన్మెంట్ అయితే వీళ్ళు కల్పించడం జరిగిందనమాట. టిఫిన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసే పద్ధతి చూడండి, చక్కగా అరిటాకుల్లో వీళ్ళు టిఫిన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఏదన్నా కానీ ప్లేట్లలో కాకుండా ప్లేట్లో అరిటాకు వేసి ఇస్తే కనుక చాలా సెక్యూర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ వీళ్ళ వంటగది కూడా చక్కగా ఓపెన్ కిచెన్ అనమాట. ఏం జరుగుతున్నా ఏం చేస్తున్నా మన కళ్ళ ముందే చేస్తూ ఉంటారు. సో చూడండి, ఇక్కడ తీసుకున్న బిల్ అనమాట. చాలామంది ఉచితంగా తింటూ ఉన్నారు అని చెప్తున్నారు. ఉచితంగా తినటం సంగతి పక్కన పెడితే నాకు ఎటువంటి డబ్బులు ఎవరు ఏమీ ఇవ్వరు. ఇప్పుడు దాకా ఎవరి దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు. పైగా నేను ఎక్కడైనా టిఫిన్ ఏదైనా భోజనం తిన్నా సరే డబ్బులు ఇచ్చి మాత్రమే తిని నా వీడియో అయితే నేను చేసుకుంటూ ఉంటాను. ఎటువంటి ప్రమోషన్ అయితే ఇప్పుడు దాకా చేయలేదు. సో అంబియన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, బయట వాతావరణం అంతా మారిపోయింది. ఇక్కడ బోర్డు చూసారుగా, ఆ బోర్డులో ఉన్న ఐటమ్స్ అన్నీ మనకి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. పైన రెస్టారెంట్ కూడా చాలా చాలా బాగుంది. ఫ్యామిలీతో వస్తే చక్కగా ఇక్కడ మనం ఏదన్నా ఐటమ్ తీసుకుంటే ఆస్వాదించవచ్చు అనమాట. చాలా నీట్గా క్లీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఈ రెస్టారెంట్. ఇక్కడ అనేక రకాల ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. రేట్స్ కూడా ఏంటంటే కొంచెం ఎక్కువేం కాదు, తక్కువ కూడా ఏం కాదు, యావరేజ్గా ఉంటాయన్నమాట. సో చూడండి ఇక్కడ బిల్ అనమాట. మేము ఇప్పుడు ఫస్ట్ అయితే పూరి ఆర్డర్ చేసాము. మేము చెప్పిన పూరి అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే ఇప్పుడు చూడండి పూరీలన్నీ కూడా రెడీమేడ్గా వచ్చాయి. ఏమన్నా చట్నీస్ ఇక్కడ అల్లం చట్నీ పార్సల్ చేయటానికి ఈ చిన్ని ప్లాస్టిక్ బౌలు వాళ్ళు యూస్ చేస్తూ ఉన్నారనమాట, ప్లాస్టిక్ బాక్స్ లాంటిది. సో పూరి మేము చెప్పడం జరిగింది, పూరి వీళ్ళు ప్రిపేర్ చేశారు. వేడి వేడి పూరి మనకి రావటం జరిగింది. చూడండి మొత్తం కూడా ఎంత హైజీన్గా వీళ్ళు హోటల్ని మెయింటైన్ చేస్తారు కదా. మన చెప్పిన టిఫిన్ని చాలా నీట్గా శుభ్రంగా వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. పార్సెల్ కూడా చూడండి ఎంత బాగుంది డబ్బా. పొట్లంలో అట్లా కాగితాల్లో కాకుండా చక్కగా డబ్బాలో వీళ్ళు పార్సెల్ చేసి ఇస్తారనమాట. ఫస్ట్ అయితే మనం పూరి ఆస్వాదిద్దాం. పూరి తిని టేస్ట్ ఎట్లా ఉందో చెప్తాను నేను. సో చూడండి పూరి అలా మనం ముట్టుకుంటుంటేనే అలా విరిగిపోతుంది. కర్రీ కూడా చూడండి చక్కగా బంగాళదుంపలు క్యారెట్ వేసి చేసిన పూరీ కూర అనమాట. పూరీ కూర టేస్ట్ చాలా చాలా బాగుంది. పూరి కూడా సూపర్గా ఉందన్నమాట. చల్లని వాతావరణంలో వేడి వేడి పూరి తింటుంటే అసలు మామూలుగా లేదు. ఆ కర్రీకి పూరికి భలే సెట్ అయింది. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంది. రేట్స్ కూడా ఎక్కువ ఏం కాదు, నార్మల్ రేట్సే అనమాట. అంటే మరీ తక్కువ కాదు, ఎక్కువ కాదు, మీడియంగా ఉన్నాయి. సో మంచి ఈ ఎన్విరాన్మెంట్లో చక్కటి వాతావరణంలో వేడి వేడి పూరి ఈ కర్రీతో తింటుంటే అబ్బబ్బబ్బబ్బో సూపర్ ఉంది అసలు. తర్వాత నా ఫేవరెట్ సాంబార్ ఇడ్లీ. మరిగిపోతున్న సాంబార్లో చక్కగా వేడి ఇడ్లీ వేసి అలా కాసేపు నాననిచ్చి ఆ స్పూన్తో అలా నోట్లో పెట్టుకుంటే అబ్బా, మనం వివరించిన దానికంటే మీరు వచ్చి ఒకసారి టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది. అసలు ఆ సాంబార్ కలర్ చూడండి మామూలుగా లేదు కదా, చాలా బాగుంది సాంబార్ ఇడ్లీ. వీళ్ళు కూడా ఏంటంటే వడ్డించడం కూడా కొన్ని చోట్ల సాంబారు లైట్గా వేసి ఒక గరిటో రెండు గరిటో వేసి అలా మనకి ఇస్తారనమాట. కానీ ఇక్కడ ఫుల్గా బౌల్ నిండా సాంబార్ వేసి ఇడ్లీలు మునిగేలాగేసి ఇచ్చారనమాట. సాంబార్ ఇడ్లీ అద్దరిపోయింది. దీని తర్వాత మేము టేస్ట్ చేసిన ఐటమ్స్ వచ్చేసరికి రవ్వట్టు మరియు ఈ ఉల్లట్టు అయితే టేస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇచ్చిన సైడ్ డిషెస్ కింద ఇచ్చిన చట్నీస్, అల్లం చట్నీ కానీ పప్పు చట్నీ కానీ అద్దరిపోయినాయి అనమాట.
రెండింటిని కలిపి అలా మనం తింటే మామూలుగా లేదు. నార్మల్ ఉల్లి దోశ అయితే సూపర్ అనమాట. ఇక రవ్వ దోశ చెప్పనే అక్కర్లేదు, చాలా చాలా రుచికరంగా ఉంది. ఇప్పుడు దాకా మేము రుచి చూసిన ప్రతి ఐటెం కూడా అసలు చాలా చాలా నీట్గా, చాలా చక్కగా వీళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చిన ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇక ఇక్కడ టిఫిన్ నచ్చి మేము కూడా ఒక టిఫిన్ పార్సల్ చేసుకువెళ్దాం అని చెప్పి అనుకున్నాము. అయితే ఇక్కడ ఇడ్లీ నేను పార్సల్ తీసుకున్నాను అనమాట. సో చూడండి, ఇడ్లీని వీళ్ళు ఎంత చక్కగా పార్సల్ చేశారు. ఈ డబ్బా చూస్తుంటేనే ముద్దొస్తుంది అనమాట. అసలు అంత బాగుంది డబ్బా పార్సల్ అయితే సూపర్గా ఉంది. ఇటువంటి ప్యాకింగ్ ఈ మధ్యన చాలా చోట్ల వచ్చింది కానీ చాలా రేర్ అనమాట. సో చూడండి, చట్నీలు రెండు రకాలు రెండు డబ్బాల్లో వేసి మనకి ఇవ్వటం జరిగిందనమాట. టిఫిన్ సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఇటు వస్తే కనుక ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఇంప్రెస్ అవుతారు. ఒక కాన్సెప్ట్ అయితే నేను అనుకుంటున్నాను. అది ఏంటి అంటే కనుక, మీరు ఏదన్నా మంచి హోటల్ ఏదన్నా రిఫర్ చేశారనుకోండి, ఇక్కడ బాగుంటుంది భోజనం లేకపోతే టిఫిన్ అని చెప్పి మీరు రిఫర్ చేస్తే కనుక ఆ వీడియో నేను చేసిన తర్వాత స్టార్టింగ్లో మీ పేరు నేను డిస్ప్లే చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి సురేష్ గారు విజయవాడలో పెప్పర్ స్క్వేర్ హోటల్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అన్న అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఇంకా నేను వెళ్ళి ఆ వీడియో షూట్ చేయలేదు. అలా షూట్ చేసిన తర్వాత వీడియో నేను పోస్ట్ చేసే ముందు ఆయన పేరు పెడతాను అనమాట, ఇలా సురేష్ గారు ఈ హోటల్ని మనకి రిఫర్ చేశారని చెప్పి. అలా మీరు కూడా ఏదన్నా హోటల్ మంచిది రిఫర్ చేస్తే కనుక స్టార్టింగ్లో వీడియో స్టార్ట్ అయ్యేటప్పుడు మీ పేరు చెప్పి ఆ మీ పేరు డిస్ప్లే చేసిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. సో అలా మీకు ఏమన్నా మంచి వీడియోస్ ఏమైనా కనిపిస్తే కనుక మీరు చెప్పండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.